ఇవాళ మా ఆయన ఎండలో వెళ్ళాడు అవుట్ సైడ్. వెళ్ళి రాగానే మార్నింగ్ రాగి జావా తాగెళ్ళాడు. ఇంకా ఆఫ్టర్నూన్ టైంకి వచ్చాడు, లంచ్ టైంకి. రాగానే మా పాపని ఎత్తుకున్నాడు. ఇంకా లంచ్ ఏం ప్రిపేర్ చేసామని అంటే నేను ఒక బనానా ఇచ్చాను. చూడండి, ఓకే ఇంకా బనానాతోనే అడ్జస్ట్ కావాలా ఏంటి అని అనుకొని పాపం బనానా తింటున్నాడు. మా పెద్ద పాప కూడా బనానా తింటుంది. దాని ఫేస్ చూడండి ఎలా పెట్టిందో. మా చిన్న పాప కూడా. ఇంకా చారు చేద్దామని మా బావి దగ్గర తెచ్చిన చింతపండు అండి, చాలా టేస్ట్ ఉంటుంది.
నేను.
దానిని బాగా కలిపితే ఇలా మంచిగా చారు అవుతుంది. ఇలా దాన్ని చారు తీసుకున్నాను. చారు తీసుకొని దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, మంచిగా ఉప్పు వేయాలి. ఉప్పు ఉల్లిగడ్డలు ఒక దగ్గర కలుపుకొని దానిని చారులోకి మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా గట్టిగా కలపాలి. గట్టిగా కలపడం వలన మనకి ఉల్లిగడ్డలో కొన్ని వాటర్ లాగా, సాల్టు, ఆనియన్స్ మంచిగా అందులో కలుపుకున్న తర్వాత చిక్కగా రెడీ అవుతుంది చారు. చూడండి, మనకి ముందున్న చారులాగా ఉండదు. ఇంకా అందులో ఒక నాలుగైదు వెల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసి మంచిగా దంచుకోవాలి. దానిని ఎలా అంటే మనకి చాలా మంచిగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత దానిని చారులో వేసి దాన్ని కూడా కలుపుకోవాలి. దాన్ని ఇంకా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం చిక్కగా తయారవుతుంది చారు. అప్పుడు మనం ఇలా ఒక రెండు స్పూన్ల కారపొడి, రెండే రెండు స్పూన్ల కారపొడి చారండి, దానిని ఇందులోకి వేసుకొని మంచిగా దాన్ని కూడా కొంచెం లైట్గా అందులోకి ఉప్పు వేసుకోవాలి. అంటే ముందుగా మనం ఉప్పు వేసుకున్నాం కదా, అది ఇది రెండు కలుపుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ దా దీన్ని కూడా మంచిగా కలపాలి. ఇలా ఉండలు లేకుండా చూడండి, ఉండలు లేకుండా అంటే చారులో కారపొడి వేస్తాం కదా, పౌడర్లా ఉంటుంది కదా, అది వాటర్లో వేయగానే పైనకి కొంచెం ఉండలు ఉండలు వస్తుంది. ఆ ఉండలు రాకుండా మంచిగా దాన్ని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా చూడండి, ఉండలు కొంచెం కొంచెం ఉంటుందో చూడండి. దాన్ని మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. మంచిగా ఇట్లా అనుకుంటూ కలిపితే మనకి చారు చూడండి ఎంత బాగుందో అసలు, చూడడానికి నోరు ఊరుతుంది కదా. మనకి జీలకర్ర గిట్ల వేస్తాం కదా, చాలా స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి తీసేసుకొని ఇంకా వేడి వేడిగా పొగలెళ్తున్న అన్నంలోకి చూడండి, ప్లేట్లో అన్నం వేసుకొని మంచిగా చారు ఒక రెండు మూడు చెంచాల చారు పోసుకొని తింటే ఉంటుంది చూడండి, అసలు వండర్ అండి. దాన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా అర్థం కాదు ఆ టేస్ట్ని, అంత బాగుంటుంది. ఎంతమంది అండి, ఎంతమంది తినుంటారు చెప్పండి. నేనైతే నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే చారు పోసుకునే తినేదాన్ని. అంటే ఏ కర్రీస్ మీదకి ఎండాకాలంలో ఏ కర్రీ తినాలన్నా అంత బాగుండదు, చాలా బాగుంటుంది చారు. మన పంట కిందికి ఉల్లిపాయలు తగులుతుంటే ఆ టేస్ట్ అసలు వర్ణించలేంది. మా హస్బెండ్ చూడండి, మా పాప చూడు, అమ్మ బనానాతో కాకుండా మంచిగా ఉంది లంచ్ అని హ్యాపీగా తింటున్నారు. మా పాప కూడా వాళ్ళ అక్క చెప్పిందని తను కూడా బాగుంది మమ్మీ, బాగుంది మమ్మీ అంటుంది. మా ఆయననైతే అసలు చారు వేసుకుని లాస్టింగ్ ఇంకా జుర్రేశాడు, బాగుందంట చూడండి. మా పాపకి చాలా ఇష్టం చారు, మా పెద్ద పాపకు కూడా. చూడండి వాళ్ళ హ్యాపీనెస్ చూడండి. బనానాతో కాకుండా మా మమ్మీ లంచ్ ప్రిపేర్ చేసిందని ఎంత బాధ అవుతుందో. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.